నర్వ మండలం యాంకి గ్రామంలో బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు బంగ్లా లక్ష్మీకాంత్ రెడ్డి ఆధ్వర్యంలో బీజేపీ నియోజకవర్గం ప్రభారి బొక్క బాలరెడ్డి, జిల్లా ఉపాధ్యక్షులు డోకూరి తిరుపతి రెడ్డి సమక్షంలో బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీ నుండి బీజేపీ పార్టీలోకి కండువాలు వేసి బీజేపీ పార్టీలోకి ఆహ్వానించిన మాజీ ఎమ్మెల్యే భరత్ సింహారెడ్డి. ఈ పార్లమెంటు ఎన్నికల్లో మహబూబ్ నగర్ బీజేపీ ఎంపీ అభ్యర్థి డీకే అరుణని కమలం పువ్వు గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని కోరారు. కేంద్రం నిధులతోటి పాలమూరు జిల్లాను అభివృద్ధి చేసుకుందామని, గ్రామాలు అభివృద్ధి జరగాలి అంటే బీజేపీ కేంద్రంలోని మూడవసారి అధికారంలోకి రావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలోని బీజేపీ మండల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఒకసారి రండి. మరి నేను నా ఊళ్ళని చూసుకుంటాను, దగ్గరనే ఉన్నా కదా, నేను చేపిస్తాం. మీరు మాత్రం కమలం పువ్వుకు గుర్తు కొట్టేస్తారు కదా, వేస్తాం వేస్తారా?
ఏస్తాము మళ్ళా నిన్ను గెలిపేలేదా స్వామి?
నన్ను ఎప్పుడైనా మీరు గెలిపిస్తూనే ఉన్నారు. నేను కూడా ఇప్పుడు నడవాలంటే నడవాలు చేసినప్పుడల్లా నేను చేస్తూనే ఉన్నా. తర్వాత ఇప్పుడు పెద్దగా అక్క వచ్చింది కాబట్టి అక్క కూడా ఒక తమ్ముడిగా నేను వచ్చిన. మా అక్కలు చాలా మంది ఉన్నారు, లక్కిడితోటి ఇలా చెల్లెమ్మలు ఉన్నారు. కంపల్సరీ కలిసి వస్తాను, పొద్దుగాల పోమని చెప్పింది.
నీవు వచ్చిన వాడే మేము ఇంతమంది వచ్చిన, ఇంకొకరు కానీ వచ్చి రాకుంటే కూడా మేము మా ఉన్న వరకు చెప్తా. ఇంకొకరు వచ్చిందంటే రాకుంటే కూడా
మీ ముఖం చూస్తే అందరూ రోడే కరెక్ట్ లేదు, మేము వచ్చేం చేయలేము.
అందరు ఇట్లా కంపోయిన కాలు పెడుతున్నారు, కంపోయిన రాయి పెట్టి దాటిపోతున్నారు, కంపోయిన రాయి పెట్టి దాటిపోతున్నారు.
నువ్వేమంటే మాకు కొడుకు సంబంధం, అన్న సంబంధం అని వచ్చినాము.
అన్ని ఇట్లా చేస్తారు, ఇట్లా పోతారు. రోడ్డు ఎవరు పట్టించుకోవట్లేరు మాకు.
లక్ష్మీకాంత రెడ్డి వచ్చినాడే కడుపు నిండినంత అయింది.
ఒక గర్భిణీతో ఉన్న మనిషిని హాస్పిటల్ కావాలంటే అప్పుడు పోవాలంటే ఒక తిప్పలే.
ఒక గడుపుతున్న మనిషికి ఆపతే, ఓ జ్వరం వచ్చిన మనిషికి
ఆ.
స్కూల్ పిల్లలు
అన్నమ్మ
ఆపతే.
ఓన కూతురు అంటే స్కూల్ పిల్లలు పోవానికి ఇబ్బంది,
జిందాబాద్.
అబ్బబ్బబ్బబ్బా, ఎంతమంది
అయితే
సుస్థ అయినాక ఇబ్బంది.
కింద పడుతుండే, ఎత్తులు బొర్ర పడి పడిగిపోతుంది.
మనకి ఇవన్నీ కూడా అక్క అన్నమ్మకి ఎంపీ గెలిస్తే ఎంపీ నిధులకి వెళ్ళి ఎక్కువ రోడ్లు ఉన్నాయి అన్నట్టు.
ఒక మనిషిని ఎక్కుతారే, ముగ్గురిని ఎక్కించుకురావాలన్న
మా ఉద్దేశం ఏమంటే ఆ రోడ్ ఆమె గెలిచిందనుకో, నీ మాకు ఫస్ట్ రోడ్ నేను లక్కిడితోటి రోడే పెట్టుకుంటున్నా.
మాకు రోడ్ ఒకటి ఇబ్బంది ఉంది.
పెడతా బా నీకు మళ్ళా ఒక కడుపులో పుట్టినట్లయితే నువ్వు రోడ్ ఒకటి వేస్తే ఎవరైతే ఆ.
ఓ సార్, నీకు నమస్కారం చేస్తాము.
అమ్మా
రోడ్ ఒకటేస్తే మా పిల్లలని నడుస్తున్నారు.
కరెంటు తెచ్చినావు. ఆ? ఇప్పుడు యావటి భగవంతుని దైవాన్ని నీవు వచ్చినావు. నీవు వచ్చిన దానికి మేము ఆ ట్రాక్టర్ దిగి వచ్చినాము. ఇంకా ఏర మంచిగానే వచ్చిందంటే మేము ఐదు అడుగులు కూడా పెట్టకుంటే తెలిసిన. ఇంకా నీవే మా ఊరు ఊరిని ఉపకారం చేయాలంటే ఎవరి నుండి కాదు. అందరు ఊక తిని కుప్పలు తింటారు, నడింట్లో కూర్చుంటారు.
కుప్పలు తిరిగి అందరు గడ మీద కూర్చుంటారులే, ఇంట్లో కూర్చుంటారులే అందరు.
అయితే మీ అందరి అభిమానానికి సంతోషం అమ్మా.
ఆ.
మేము కంపల్సరిగా నేను ఇప్పుడు ఏమైతే చెప్పినో ముఖ్యంగా మీకు రోడ్డు విషయమే నేను ఖచ్చితంగా పట్టుకుంటా. అక్కని గెలిపించిన తర్వాత రోడ్ వేపించుకొని మిమ్మల్ని తీసుకొని వస్తే.
పిల్లలు ఉన్నోళ్ళు ఆడకపోయినరు, లేనోళ్ళు ఆడక.